విశ్వదర్పణంకు స్వాగతం. ఈ కథను మీకు అందిస్తున్నది వెంకట ఉత్తరం. దక్షిణాదిలో హేమలాపురం క్షేత్రం మిక్కిలి ప్రసిద్ధమైనది. దీనినే ఏమాప్పేరూర్ అని కూడా అంటారు. అక్కడ శివభక్తుల్లో శ్రేష్టమైన బ్రాహ్మణుడు ఒకడు ఉండేవారు. అతడు వేద వేదాంగాలని అధ్యయనం చేసి 100 క్రతువులను పూర్తి చేసి త్రేతాగ్నులలోనూ సూర్యమండలంలోనూ శివలింగంలోనూ గురువు ఎందును ఈశ్వరుని భావిస్తూ నందికి దీటువచ్చు భక్తి గలవాడు అయ్యాడు. అందుచేత అతడు నవనంది అని పేరు పొందాడు. శివప్రీతిగా అతడు తిరువారూరులో పౌర్ణమి నాడు ఫాల్గుణోత్సవం నిర్వహించేవాడు. అటువంటి ఉత్సవమునకు ఒకసారి దీపాలు వెలిగించడానికి నెయ్యి కొని తేవడానికి అంగడికి వెళ్ళాడు. నేతి వర్తకునితో 1000 బంగారు కాసులకు నేతిని తోచమన్నాడు. ఆ దుకాణదారు శైవంపై నమ్మకం లేని జైనుడు. వారిద్దరి మధ్య సంభాషణ ఇలా సాగింది. దుకాణదారు, అంత నేతిని ఏం చేసుకుంటావు? నవనంది దానికి, శివప్రీతిగా ఈ రాత్రి 1,00,000 దీపాలను వెలిగించబోతున్నాను. దుకాణదారు, ఎందుకొచ్చిన దీపారాధన ఇది? నవనంది, శంభు ప్రసాదం కొరకు ఇలా చేస్తున్నాను. దుకాణదారు, శంభుడెవరు? నవనంది ఇలా అన్నాడు, అతడు అష్టమూర్తి, అనగా పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, యజమాని అనే 8 రూపాలతో ప్రకాశించే స్వయం ప్రకాశకుడు. దుకాణదారు, అలాగా అష్టమూర్తి అయితే నీరు నిప్పు కలిసి ఉండటం కష్టం కదా, లేక మీ శివుడు తన మహిమతో ఆ భేదాన్ని తొలగిస్తాడా? అలా అయితే నీటితోనే దీపాలను వెలిగించరాదా? ఇంత ఖర్చు పెట్టి నెయ్యిని తగలేయడం ఎందుకు అని దెప్పి పొడిచాడు. శివద్రోహి అయినవాడి అవాకులు చవాకులు వినవలసి వచ్చిందని దుఃఖిస్తూ నవనంది వెళ్ళిపోయాడు. శివాలయానికి వెళ్ళి త్యాగేశ్వరుని సన్నిధిలో, దేవా, మాయావి అయిన ఆ జైనుని పలుకులకు నేను హతోస్మి అనుకోవలసి వచ్చింది, నీవే నాకింక దిక్కు అని ఏడ్చాడు. వెంటనే, ఎందుకు బాధపడతావు? బహుశా అతని మాటల్లో నిజం ఉండి ఉండొచ్చు. అతని మాటలు ఉపదేశంగా భావించి నీటితో దీపాలను వెలిగించి చూడరాదా అనే శివుని మాటలు వినిపించాయి. శివుని వాక్యాలను విన్న నవనంది చకచకా ఆ ఊరి వారందరినీ ఆహ్వానించి ప్రమిదలలో నీరు ఒత్తులు వేయసాగాడు. కొన్ని ఒత్తులు తక్కువ కాగా వాటిని తేవడానికి ఇంటికి వెళ్ళాడు. పౌర్ణమి దీపోత్సవం చూడాలని వెళ్లే భక్తులతో వీధులన్నీ క్రిక్కిరిసి ఉన్నాయి. వారిని తోసుకుంటూ రాసుకుంటూ ఇల్లు చేరడం చేత దారిలో అంటరాని వారిని తాకి మైలపడి ఉండొచ్చుననే శంకతో వేడి నీళ్ల స్నానం చేయడం కోసం నిరీక్షిస్తూ ఉండగా అతనికి మగత కమ్మి నిద్ర పట్టింది. అందులో ఓ స్వప్నంలో శివుడు కనిపించి ఆ క్షేత్రవాసులందరినీ చూపించాడు. వారందరూ నీలకంఠం, చందమామతో మెరిసే ఎర్రని జటాజూటం, మూడేసి కళ్ళు, లేడీ గండ్రగొడ్డలి, అభయ వరద ముద్రలున్న చతుర్భుజములు కలిగిన శివాకారంతో చండాలురు మొదలు బ్రాహ్మణుల వరకు అందరూ ఏకరూపులై కనిపించారు. ఆ దృశ్యాన్ని చూచిన నంది దిగ్గున లేచాడు. చండాలురును తాకినందుకు స్నానం చేసే సంకల్పాన్ని విడిచిపెట్టి వత్తులను తీసుకుని త్యాగేశ్వర స్వామి ఆలయాన్ని చేరుకుని మిగిలిన ప్రమిదల్లో కూడా ఒత్తులను వేసి నీరు పోసి నీటి దీపాలను వెలిగించాడు.
ప్రజలందరూ హర్ష విస్మయాలతో హరహర అని ఆకాశాన్ని నినదించేసరికి వాయువు ప్రజ్వరిల్లి దీపాలను అర్పకపోగా పువ్వెత్తున వెలిగేలా చేసింది. అగ్నికి ఆజ్యము అంటే నెయ్యి కాక జలము తోడైంది. ఈ అద్భుత ఉత్సవానికి భూమి వేదికై మానవులందరినీ జ్యోతిస్వరూపుడైన ఈశ్వరోన్ముఖులను చేసింది. ఈ అద్భుతానికి భయపడిన పాషండ మతస్థులందరూ పలాయనం చిత్తగించారు. దేవతలు పుష్పవర్షం కురిపించగా దీపోత్సవానికి పుష్పోత్సవం తోడైంది. ఆ రాత్రి నవనందికి శివరాత్రే అయింది. భక్తితో పులకించి శివుణ్ణి ఇలా స్తుతించాడు. ఎవరి ఆజ్ఞచే సన్నని నాసికారంధ్రంలో వాయుదేవుడు సంచారం చేయునో, ఎవరి ఆజ్ఞచే సకల జీవరాశుల్లో అగ్ని నివాసం చేయును, ఎవరి ఆజ్ఞకు లోబడి బడబాగ్ని సముద్రంలో ఆరక జ్వలించును, ఎవరి ఆజ్ఞకు కట్టుబడి నిప్పు నీరు వంటి విరుద్ధ భూతములు కూడా కలిసి ప్రవర్తిల్లును, ఎవరి ఆజ్ఞకు కర్మాచరణములు చేయువారికి దాని ఫలితం సంక్రమించును, ఎవరి ఆజ్ఞచే అనుసరించి మణి మంత్ర ఔషధాల్లో ఆయా శక్తులు ప్రకాశించుచున్నవో, నిరాధారమైన ఈ జగత్తు ఎవరి ఆజ్ఞచే ఆధారమున్నట్లు నిలిచిందో, ఎవరి ఆజ్ఞచే నక్షత్రాలు, కాలము, సముద్రము, మృత్యువు తమ హద్దులు మీరక మెలగునో అట్టి ఈశ్వరునికి నా నమస్కారము. నీ తుది మొదళ్ళు బ్రహ్మ విష్ణువులే ఎరగలేరు. నీకు నమస్కరించు లెక్కలేని భక్తుల ఆర్తులను హరించు దయామయ, నీకు లెక్కలేని దండాలు. ఓ శివ, నాపై నీ దయాదృష్టిని ప్రసరించుము అని ఈ విధంగా అనేక విధాల ఆ త్యాగేశ్వర స్వామిని స్తుతించి త్రిసంధ్యలలోనూ ప్రతిరోజు ఉపాసించుచు ఆ దేవదేవుని అనుగ్రహంతో కైవల్యం పొందాడు. నవనందిని తమిళులు నమినంది నాయనార్ అంటారు. వీరి ఆరాధన వైశాఖ మాసంలో పుష్యమి నక్షత్రం ఉన్న రోజు జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నమస్తే.